ఏడ భోజనం లైవ్లో కంటిన్యూ. అందుకే కదా. సరే సర్లే.
మన వాళ్ళు టేపు కట్టా అదో డేవిడ్ నచ్చిన అది అలంకానపల్లె కడప టౌన్, ఇది డోను. ఓకే రైట్ మనమేనా?
అయితే సైడ్ వెళ్ళిపోండి. ఓకేనా, thanks. Drone కెమెరాని కొంచెం దూరంగా పెట్టు.
గొలుసు పెడుతున్నావా?
శ్రీ వెంకటేశ్వర స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, అవంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా.
కుర్చీ ఎవరు తీసుకున్నా అది?
కుడివైపు గిత్త, ఎడమవైపు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Midhun Ongole Bulls.
కాకా ఆహా బసవా బాహుబలి 50,000 రూపాయలు కట్ట, 5 పెన్ను కట్టలు, తోడేండ్లపల్లి వారి కట్ట కట్ట. కేకలు విజిల్స్, కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా.
మొత్తం 11 జతలు అన్న. నరసింహన్న, నాగన్న హాయ్ అన్న.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కవ్వు కేక, కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి.
న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ వస్తుంది, మంచి కాంపిటీషన్ జత.
కాక కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా కేకలు విజిల్స్.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఆహా కాకా ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. భారీ మెజార్టీ. ఈ రోజు రాత్రికి చెక్క భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు చర్చి దగ్గర. 8 గంటలకు ప్రతి ఒక్కరు కూడా నైట్కు భోంచేసుకొని ఆ యొక్క చెక్క భజన కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానించేవారు క్రైస్తవ సంఘం పెద్దలు మరియు ముత్యాలపాడు గ్రామ ప్రజలు. 10వ జత కాదర్ వలి స్వామి ఆశీస్సులతో కాదర్ బాషా గారు ఓబులంపల్లి వారు కార్యకర్తల.
తమ్ముడు బి తమ్ముడు కొంచెం
ఆహా ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆయన
ఆహాహాహా!
మొదటి స్థానంలో ప్రస్తుతానికి.
పులివెందుల పూలగల్ల నుంచి కడప కొట్టెట్టి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగాం పొలాల్లో పడుకున్న వదలా.
తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా. 5 పిన్ను కట్టలు. ప్రస్తుతానికి గుంటూరు కడప జిల్లా ఇద్దరి పొత్తుల మీద ఉంది అకౌంట్ లో, జాయింట్ అకౌంట్ లో.
గాలి మిషన్ కృష్ణన్న హాయ్ అన్న. డ్రైవరు కత్తి భాస్కర్ అండి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షన్ ఇంకా రౌండ్ రౌండ్ కు బద్వేల్ దాటి మళ్ళీ నెల్లూరు చేరుకుంటారు రోజు ఉంటే సెకండ్ టాప్ లో. ఆహా, కేకలయాల జనాలు కేరింతలు పెట్టాలా? అబ్బో జనాలు ఎక్కువ వచ్చినారు చుట్టూ. కానీ కేకలయాలు ఎవరికైనా వాళ్ళు టెంట్లు వేసినారు, మేము నిలవనే ఉన్నట్టున్నారు. పాయసం తిన్నారు, మంచి భోజనం దాదాపు 100 రూపాయలు పైనే ఖర్చు అవుతుంది. అటువంటి భోజనాన్ని తిని కూడా మీరు ఊరుకుంటే మీకు కడుపు నొత్తా చూడు. కేకలయాలు అరగాలంటే కాక.
Thanks అన్న. రామునన్న రాజన్న హాయ్ అన్న.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇప్పుడు చెప్పే న్యూస్ ముత్యాలపాడు న్యూస్ నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెరిగిపోతుంది. 10వ జత కాడి కట్టాలా, 11 రెడీగా ఉండాలి. ఆహాహాహా,
అవునన్న, రాజంపేటది. పనులలో కొన్నారు వాళ్ళు, ఆరు పనులలో ఉన్నప్పుడు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
లేదన్నా, తినలేదన్నా.
కాగా ఆహాహాహాహా. 17 నిమిషాలు దాటిన తర్వాత బిట్ అనేది వేయకోకుండా బార్ ఎత్తి 2000 రూపాయలు కన్సలేషన్ ఉంది. బుడిగి నరేంద్ర తోడేళ్లపల్లి. బిట్ వేయకోకుండా 17 నిమిషాల తర్వాత మీ ఇష్టం. 17 నిమిషాలు దాటాక బారు బారెత్తితే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకా ఆహాహాహాహా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
మనకు లేవన్న అప్పుడే పందాలుగా 27 చూడాలి.
10వ జత కాడి కట్టాలి. 11 చివరి జత సిద్ధంగా ఉండాలి. కాకా ఆహాహాహాహా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అన్న. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా? లేదు, జనాల్లో కరెంటు 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బండలాగినట్టు లేదో ఉత్తెత్తులు ఉత్తకారం అని చెప్పినట్టుంది అక్కడ ఇక్కడ. 17 నిమిషాల తర్వాత బిట్టేకోకుండా బారెత్తితే 2000 రూపాయలు కన్సలేషన్. బొడిగి నరేంద్ర గారు తోడేళ్లపల్లి 2000. ఆహా, కేకలు విజిల్లు మ్యాన్సన్ హౌస్ 2 ఫుల్ బాటిల్ వస్తాయి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మెజార్టీ పెరగలా. ఆహా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? 2000 రూపాయలు కన్సలేషన్ ఓనర్ కు సంబంధం లేదు, డ్రైవర్లకే. ఆ తోలేది వాళ్ళే, ఓనర్లు ఏం చేస్తారు? కడప జిల్లాకి 7 రూపాయలు, నంద్యాల జిల్లాకి 7 రూపాయలు పంచుకుంటారు ఇద్దరు డ్రైవర్లే. ఆహా, మ్యాన్షన్ హౌస్ అయితే 2 ఫుల్ బాటిల్ వస్తాయి, కాకపోతే ఓ వారం ఖర్చులకు వస్తారు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. భారీ మెజార్టీ. ఆహాహాహా, సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. అది పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద అఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూల్. 5 నిమిషాలు ఉన్నది సమయం. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి అర అంగుళం దూరాన్ని లాగితే 5 పిన్ను కట్టలు ట్రాన్స్ఫర్. చోడేళ్లపల్లి వారి 5 కట్టలు ముత్యాలపాడు క్రైస్తవ సంఘం వారి సహకారంతో. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
17 నిమిషాలు దాటిన తర్వాత బిట్ అనేది వేయకోకుండా బారు బారు ఎత్తితే 2000 రూపాయలు కన్సలేషన్. బుడిగి పెద్ద ఓపుల్ రెడ్డి గారు సన్నా బుడిగి నరేంద్ర గారు తోడేళ్లపల్లి. బారెత్తితే వాళ్లకు, బారెత్తకపోతే నాకే. మళ్ళీ చెప్తా, ఇప్పుడే చెప్తున్నా. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే 5 కట్టలు SBI bank నుంచి కొత్త కట్టలు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. 17 నిమిషాలైంది. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి. ఆహా.
ఏయ్ బే సైడ్ బా, అంత లోపలికి వచ్చి నాకు అడ్డం.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో అరంగుళం దూరాన్ని లాగితే 5 కట్టలు పిన్ను కట్టలు 2 నిమిషాలు సమయం. 5 కట్టల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. తోడేళ్లపల్లి వారి కట్ట క్రైస్తవ సంఘం వారి సహకారంతో 50,000 రూపాయలు మొదటి బహుమతి. గ్యాప్ పెడుతున్నాడు, ఇంకా దొక్కుతాడు. ఎక్లేటర్ మీద కాలేసి మా మామ 4వ గేర్లకేసి కట్టి మామ. ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతే కేకలు. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once in step history repeat. ఆహా. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది.
బార్ తొక్కినాడు. Okay right. డ్రాపా? Okay okay right. 50 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అయ్యా కోర్టుకి జనాలు ఎక్కువ చడతాలు దాటుకోండి. 17 రౌండ్లు లాస్ట్ లో కూడా బార్ దొక్కినాడు. 50 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. తిప్పున్న ఎద్దులు తిప్పండి. 2000 రూపాయలు కన్సలేషన్ ఉంది. బుడిగి పెద్ద ఓపుల్ రెడ్డి గారు సన్నా బుడిగి నరేంద్ర గారు తోడేళ్ళపల్లి. రా రా రా, లేట్ చేయదు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో రెడ్డి గారు అలంఖాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అయిపోయి కూడా నిమిషం అవుతుందిలేండి. రాండి రాండి. కంబైన్డ్ ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పిద్దామనేది.
నిలబెట్టు.
నో సైడ్ ఏరి, సైడ్ ఏరి.
ఉండు, ఒక్క నిమిషం ఉండుపా. ఉన్నాడు ఉన్నాడు.
అన్నా సైడ్ తమ్ముడు.
ఓకే డ్రైవర్లు రండిపా. ఇద్దరు అయిపో కూడా 2000 రూపాయలు బుడిగి పెద్దబాబుల రెడ్డి కుమారుడు బుడిగి నరేంద్ర గారు తోడేళ్లపల్లి 2000 రూపాయలు కన్సలేషన్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గుట్టలో వేయకోకుండా బార్ బార్ వేసామని చెప్పి డ్రైవర్ల consolation. Okay right, thank you.
రెండు 10వ జత.